Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత కొన్ని సంవత్సరాలు బట్టి చూస్తున్నాం, దాచేపల్లి మెయిన్ కొట్ల బజారుకు సంబంధించినటువంటి వ్యాపార సముదాయాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రకరకాల వ్యాపార సముదాయాలు. దాచేపల్లి ప్రాంతంలో మెయిన్ కొట్ల బజార్ ఒకటి ఉంది. వ్యాపార సముదాయాలకు సంబంధించి ఎరువుల కొట్లు కావచ్చు, ఫ్యాన్సీ షాపులు కావచ్చు, చిల్లర దుకాణాలు, బంగారపు కొట్లు, టైలరింగ్ షాపులు, వాణిజ్య సముదాయాలైనటువంటి బ్యాంకులు, ప్రతిదీ ఒక కూడలిగా ఏర్పడి కేవలం 2-3 బజార్లలోనే దాచేపల్లి ప్రాంతానికి సంబంధించిన అన్ని రకాల వ్యాపారాలు అక్కడే నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రాంతానికి, ఈ యొక్క కొట్ల బజార్కి, ఈ వాణిజ్య సముదాయానికి దాచేపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రజలు కాకుండా చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపు 16 గ్రామాలు, అలానే మనకి తెలంగాణ సరిహద్దు కూడా ఉండటం మూలాన తెలంగాణ సరిహద్దు నుంచి కూడా చాలా మంది వ్యాపార అవసరాల దృష్ట్యా ఈ ప్రాంతానికి రావటం, అక్కడ గంటల తరబడి సమయాన్ని వెచ్చిస్తూ వారికి కావాల్సినటువంటి సరుకులు కావచ్చు, వగేరాలు కావచ్చు, వాటిని తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని వేల మంది ప్రతిరోజు ఇక్కడికి ప్రయాణం చేయడం జరుగుతుంది, ఇక్కడికి వ్యాపార సముదాయాల్లోకి రావడం జరుగుతుంది. ఇక్కడ తీవ్రంగా వేధిస్తున్న సమస్య పబ్లిక్ టాయిలెట్లు. ముఖ్యంగా మనం గమనిస్తే వ్యాపార సముదాయాలు మొత్తం ఒకే చాట ఉన్నాయి, కానీ ప్రతిరోజు కొన్ని వేల మంది ఇక్కడికి వస్తూ ఉంటే వాళ్ళకి కనీస సౌకర్యాలైనటువంటి పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించడంలో ఇక్కడ ఉన్నటువంటి పురపాలక శాఖ విఫలమైంది. గత కొన్ని సంవత్సరాలు బట్టి చూస్తున్నాం. నిజంగా దీన్ని చూస్తుంటే నిజంగా ఒక మనిషిగా సిగ్గుతో ఈ వీడియో చేయడానికి నిజంగా నాకు సిగ్గు అనిపిస్తుంది. ఆధునికత అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో, టెక్నాలజీని అందిపుచ్చుకుంటున్న ఈ రోజుల్లో మన గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వ్యాపార అవసరాల దృష్ట్యా దాచేపల్లి పరిసర ప్రాంతాల వాణిజ్య సముదాయాలకు వచ్చినప్పుడు వాళ్ళకి కనీస వసతులైనటువంటి పబ్లిక్ టాయిలెట్స్ కూడా సమకూర్చలేని దౌర్భాగ్యపు స్థితిలో ఈ రోజున దాచేపల్లి మున్సిపాలిటీ ఉన్నందుకు నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఒక్కసారి అధికారులు ఆలోచించండి, మీ కుటుంబ సభ్యులు గనక ఇదే సముదాయాల్లో గనక వచ్చినప్పుడు వాళ్ళకి గనక అత్యవసర పరిస్థితులు ఏర్పడితే ఎలా ఉంటుంది? ఈ రోజున మగవారికైతే పక్కన నాగిలేరు సౌకర్యం ఉంది కాబట్టి ఏదో సిగ్గుతోనో ఏదో రకంగా వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మహిళలు, పసిపిల్లలు, యువకులు, యువతులు, పెద్దవారు, ముసలివారు అందరూ వ్యాపార అవసరాల దృష్ట్యా వస్తున్నారు. వారందరికీ కనీస హక్కు పబ్లిక్ టాయిలెట్స్ ప్రభుత్వం కల్పించాల్సిన బాధ్యత ఉంది. కానీ నేటికి అది కలగానే మిగిలిపోతుంది. నోరు విప్పి మాట్లాడలేని పరిస్థితులు ఈ రోజున మహిళా లోకం ఉంది.
ఇంతమంది వ్యవస్థ ఉంది, దాచేపల్లి మున్సిపాలిటీగా అభివృద్ధి చెందింది, ఇంత వ్యవస్థ ఉంది. కానీ కనీసం 4 పబ్లిక్ టాయిలెట్స్ వాణిజ్య సముదాయాల మధ్య నిర్మించడానికి కూడా వాళ్ళకి పాపం సమయం దొరకటం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి మున్సిపాలిటీ స్థలాల్లో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించేసి అద్దెలు వసూలు చేసుకుంటున్నారు. కానీ అదే షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరే 10 మహిళలకి కనీస వసతులైనటువంటి టాయిలెట్స్ నిర్మాణం చేపట్టాలనే ఆలోచన కానీ ఇంగిత జ్ఞానం లేనందుకు కానీ నిజంగా నేను సిగ్గుపడుతున్నాను. ఎప్పటికైనా సరే దాచేపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి చైర్మన్ గారు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, కౌన్సిలర్ గారు కావచ్చు, తక్షణమే దీని మీద స్పందించి ఇమీడియట్ గా దాచేపల్లి హైవే దగ్గర నుంచి లైబ్రరీ సెంటర్ వరకు వాణిజ్య సముదాయాలు విచ్చలవిడిగా ఉన్నాయి. ప్రతిరోజు కొన్ని వేల మంది ఇక్కడికి వ్యాపార అవసరాల దృష్ట్యా కావచ్చు, కుటుంబ అవసరాల దృష్ట్యా కావచ్చు వస్తున్నారు. వాళ్ళ కనీస హక్కు పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించాల్సిన బాధ్యత కమిషనర్ గారికి ఉంది. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలానే చైర్మన్ దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీని మీద చొరవ తీసుకుని ఇక్కడ ఈ పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణం చేపడతారని ఆశిస్తున్నాను. అలానే గురజాల నియోజకవర్గ శాసనసభ్యుల వారికి కూడా ఈ సమస్యను మీ దృష్టికి తీసుకుని వస్తున్నాం సార్. దయచేసి దీని మీద ఇప్పటి వరకు ఎవరు ఆలోచన చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ వాణిజ్య సముదాయాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గవర్నమెంట్ స్కూల్ వద్ద కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద కావచ్చు, ఖచ్చితంగా మహిళలకి పబ్లిక్ టాయిలెట్లు నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మీ బాధ్యత. ఆ బాధ్యతను మీరు నెరవేరుస్తారని, ఇక్కడికి వస్తున్నటువంటి మహిళలందరికీ వారి యొక్క ప్రాథమిక హక్కుని వారెత్తు గలవెత్తు అడగలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారి తరఫున మేము గలవెత్తి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. తప్పనిసరిగా ఈ ప్రాంతంలో పబ్లిక్ టాయిలెట్ల నిర్మాణం చేపట్టేసి మహిళలందరికీ ఇబ్బంది లేకుండా చూస్తారని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న మహిళలందరినీ ఏకతాటి మీద తీసుకుని వచ్చేసి మున్సిపల్ చైర్మన్ గారి వద్దకు తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలానే ఈ ప్రాంతంలో వ్యాపార సముదాయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీని మీద ఆలోచన చేయండి. మీ వ్యాపార సముదాయాల్లోకి వ్యాపార నిమిత్తం వచ్చేటటువంటి మహిళలకి కనీస సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత కూడా మీకుంది కాబట్టి మీ వ్యాపార సముదాయాల్లో మీకు ఎటు యూనియన్లు ఉన్నాయి, మీరందరూ కూడా యూనియన్ల తరపున మున్సిపల్ కమిషనర్ గారికి ఒత్తిడి తీసుకుని వచ్చేసి ఖచ్చితంగా ఈ యొక్క టాయిలెట్స్ నిర్మాణం చేపట్టే దిశగా మీరు కూడా ముందడుగేస్తారని కోరుకుంటూ మరొకసారి దాచేపల్లి మున్సిపల్ చైర్మన్ గారికి కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, గురజాల శాసనసభ్యుల వారికి కావచ్చు, ఈ ప్రాంతంలో పబ్లిక్ టాయిలెట్లు నిర్మించేసి ఈ యొక్క మహిళలకి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి చేతులు జోడించి వేడుకుంటూ నన్ను ఈ వీడియో చేయమని ఒక మిత్రుడు నాకు ఈ యొక్క సందేశాన్ని పంపించినందుకు అతని ఆలోచన నేను గౌరవిస్తూ, ఇలాంటి సమస్యలు ఏదైనా ఉన్నా నా దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్న సమస్యల్ని మనమే బయటికి తీసుకొని వద్దాం, మనమే వాటికి పరిష్కరించుకునేందుకు పోరాడదాం. వాటిని పరిష్కరించేసి మన కుటుంబ సభ్యులకు కావచ్చు, మన ప్రాంత వాసులకు కావచ్చు, సమస్యలు లేని సమాజాన్ని నిర్మిద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.